చరిత్ర కలిగినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ అనేక వీరోచిత పోరాటాలు నిర్వహించి ఈ దేశ స్వాతంత్రం నుండి నేడు ఫాసిస్టు విధానాలకు వ్యతిరేకంగా పోరాడుతూ ప్రజల మధ్యన ఉంటూ ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి ఒక రాజకీయ పార్టీ 100 సంవత్సరాలంటే ఆషామాషి విషయం కాదు. అనేక త్యాగాలు, అశేష త్యాగాలతో కూడినటువంటి ఈ పార్టీ మరి భవిష్యత్తులో ఖమ్మంలో జరిగేటువంటి బహిరంగ సభ ద్వారా ఈ దేశ ప్రజలకు కమ్యూనిస్టులు అవసరమైనటువంటి విషయాన్ని చాటి చెప్పడమే కాకుండా ప్రజలందరూ కూడా ఇవాళ కమ్యూనిస్టుల వైపు చూస్తున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. ఇంతకుముందే శ్రీనివాసరావు గారు చెప్పినట్టు ఆ వైపు రావాలని కమ్యూనిస్టులను
100 సంవత్సరాల ముగింపు ఉత్సవాలు, జాతీయ స్థాయి ముగింపు ఉత్సవాలు ఖమ్మంలో డిసెంబర్ 26వ తారీఖు నాడు ఒక పెద్ద బహిరంగ సభతో జాతీయ స్థాయి ముగింపు ఉత్సవాల కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. లక్షలాది మంది ప్రజలు తెలంగాణతో పాటుగా ఆంధ్ర, తమిళనాడు, కేరళ, ఒరిస్సా, మహారాష్ట్ర ఇట్లా అన్ని తెలంగాణకు చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాల నుండి వేలాది మంది ప్రజలు ఈ 100 సంవత్సరాల ముగింపు ఉత్సవాల కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. దాదాపు ఒక 40 దేశాల నుండి కూడా ఈ ముగింపు ఉత్సవాలకు 40 దేశ కమ్యూనిస్ట్ పార్టీలు, 40 దేశాల నుండి కమ్యూనిస్ట్ పార్టీ ప్రతినిధులు ఈ ఖమ్మం డిసెంబర్ 26వ తారీఖు నాడు జరగబోయేటువంటి బహిరంగ సభలో పాల్గొంటూ ఉన్నారు. దానికంటే ముందు ఈ రాష్ట్రంలో ఒక 3 ప్రచార జాతాలను మేము నిర్వహిస్తూ ఉన్నాం. ఒక జాత కొమురంభీం ఆసిఫాబాదు జోడేఘాట్ నుండి భద్రాచలం వరకు ఒక జాత, గద్వాల జోగులాంబ గద్వాల నుండి కొత్తగూడెం వరకు ఒక జాత, బాసర నుండి ఖమ్మం వరకు ఒక జాత. ఈ జాతాలన్నీ కూడా ఈ నెల 15వ తారీఖు నాడు ప్రారంభమై తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి ఈరోజు కమ్యూనిస్టుల అవసరం ఏ విధంగా ఉంది అనేటువంటి అంశాలను ప్రజలకు తెలియజేస్తూ ఖమ్మం 100 సంవత్సరాల ఉత్సవాల ముగింపు కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి ఈ జాతాలో ప్రచారం చేసుకుంటూ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపుగా అన్ని మండలాలు ఈ యొక్క జాత 3 జాతాలు పర్యటించి ముగించడం జరుగుతుంది. అయితే ఈ 100 సంవత్సరాల సందర్భంగా భారతదేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్టులకు మేము ఒకటి చెప్పదలుచుకున్నాం.
మొన్ననే చూసాం, నేపాల్లో ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీలు అన్నీ కూడా ఐక్యమై ఒకటే పార్టీగా రూపొందించింది. నేపాలీ కమ్యూనిస్ట్ పార్టీ పేరుతో నేపాల్లో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీలు అన్నీ ఒకటై ఒక జెండా కిందకి వచ్చి ఒక పార్టీగా ఏర్పడ్డాయి. 10 కమ్యూనిస్ట్ పార్టీలు అన్నీ ఒకటే జెండా కిందకి వచ్చి ఒకటే పార్టీగా ఏర్పడ్డాయి. నేపాల్ పరిణామాలైనా కూడా చూసి భారత కమ్యూనిస్టులు నేర్చుకోవాలని చెప్పి సిపిఐ 100 సంవత్సరాల సందర్భంగా మేము భారత దేశంలో ఉన్నటువంటి అన్ని ఎర్ర జెండా పార్టీలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందులో మావోయిస్టులతో సహా ఈరోజు మావోయిస్టులు కూడా రెండు ఆలోచనలో ఉన్నారు. కొంతమంది బయటికి రావడం జరిగింది, ఇంకా కొంతమంది మేము సాయుధ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు. అయితే ఈ దేశంలో ఉన్నటువంటి ఈ పరిస్థితులలో సాయుధ పోరాటం ద్వారా ఈ దేశంలో విప్లవాన్ని తీసుకొస్తామనేది అది కరెక్ట్ కాదనేటువంటి అభిప్రాయాన్ని మేము చెప్తా ఉన్నాం. టెక్నాలజీ పెరిగింది, పరిస్థితులు మారినాయి. మారినటువంటి పరిస్థితులకు అనుగుణంగా మన పందా మారాలి, మన వ్యూహం మారాలి, ప్రజలకు మనం దగ్గర కావాలి. అట్లా కావాలంటే సాయుధ పోరాటం ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మార్గం కాదని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా అనేక సందర్భాలుగా చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం, బయటికి వచ్చినటువంటి మావోయిస్టులు కమ్యూనిస్టు పార్టీలతో కలిసి పనిచేయాలి. గతంలో చూసాం, చాలామంది మావోయిస్టులు లొంగిపోయిన తర్వాత వివిధ బూర్జువా పార్టీల్లో చేరి రకరకాలుగా పోటీలు చేసి రకరకాల కనుమరుగైనటువంటి పరిస్థితి మనం చూసినాం. అట్లా కాకుండా బయటికి వచ్చినటువంటి మావోయిస్టులు కమ్యూనిస్టు పార్టీలతో కలిసి దేశంలో కూడా పనిచేయాలి. ఇంకా ఊగిసలాటలో ఉన్నటువంటి మావోయిస్టులు ఎవరైతే అడవిలో ఉన్నారో వాళ్ళు కూడా ఆలోచించుకొని వాళ్ళ పందాను మార్చుకొని ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఈ దేశం లోపల కమ్యూనిస్టులతో కలిసి రావాలని చెప్పి వారికి కూడా సిపిఐ 100 సంవత్సరాల సందర్భంగా వారికి కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ మీద చాలా మరి ఆశలు పెట్టుకున్నారు ప్రజలు. కాంగ్రెస్ పార్టీ కూడా ఆ రోజు చాలా వాగ్దానాలు చేసింది. ఆ వాగ్దానాలు అన్నింటినీ కూడా అమలు చేయాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మంత్రులు అంతర్గత కుమ్ములాటలు మానుకోవాలని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంతర్గత కుమ్ములాటల వల్ల మీకే చెడ్డ పేరు వస్తూ ఉన్నది, మీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తూ ఉన్నది. ఒకవైపున రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి చాలా అధ్వాన్నంగా ఉంది, ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలి, దాని మీద దృష్టి పెట్టకుండా, అభివృద్ధి మీద దృష్టి పెట్టకుండా మీరు ఎంతసేపు అంతర్గత కుమ్ములాటలతోని ఈ రాష్ట్ర ప్రజలను మరి మోసం చేస్తే ప్రజలు సహించేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి అభివృద్ధి మీద దృష్టి పెట్టండి. ఉమ్మడి వరంగల్ జిల్లాలో మొన్న కురిసినటువంటి వర్షానికి తీవ్రంగా ప్రజలంతా నష్టపోయారు. రైతులు చాలా నష్టపోవడం జరిగింది. మరి నష్టపోయినటువంటి రైతులను ఆదుకోవాలి, ప్రజలను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. కేంద్రం కూడా రాష్ట్రానికి నిధులు ఇవ్వాలి. కానీ కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రం మీద సౌతి తల్లి ప్రేమ చూపిస్తూ నిధులు ఇవ్వకుండా మీరు ఎట్లా మరి రాష్ట్రాన్ని నడుపుతారో మేము చూస్తామని చెప్పి గట్టు మీద కూర్చొని చూస్తామని చెప్పినటువంటి పరిస్థితుల్లో బీజేపీ పార్టీ ఉంది. ఎలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలి. మరి ఈ అంతర్గత కుమ్ములాటలను విడనాడి ప్రజలకు మంచి పనులు చేయాలి. లేకపోతే ప్రజలు మరి మీకు కూడా గత ప్రభుత్వాల వల్లే మీకు కూడా అదే గతి పడుతుంది. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి మీ అందరి హెచ్చరిక చేయడం జరుగుతుంది.